మూర్ఖత్వంతో కాలం గడుపుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే కాలము నెరిగి నిదుర మేలుకో. సమయం ఎందుకు ఇవ్వబడింది? దిద్దుకోవడానికి ఇవ్వబడింది. పరీక్షా పేపర్ ఇస్తాడు, టకటక రాసుకుంటూ వెళ్ళిపోతావు. తర్వాత అర్థమైంది, అమ్మో ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను తప్పు రాశాను. టైం ఉంటే దిద్దుతావు, టైం లేకపోతే పేపర్ లాగేసుకుంటాడు. పేపర్ లాక్కునే ముందు అర్థమైంది నీకు. అంటే పేపర్ లాక్కోవటానికి ముందే ఓ ప్రియమైన విద్యార్థి నీ తప్పుని ఏం చేసుకోవాలి? సరిదిద్దుకోవాలి. తప్పు సరిదిద్దుకోకుండా పేపర్ లాగేసుకున్నాడు అనుకో, ఆ తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. అందుకే ఇవ్వబడిన సమయాన్ని ఎవరు సద్వినియోగం చేసుకుంటారో వారు జ్ఞానులు. ఈ సంవత్సరాంతపు సందేశంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాటలు వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. దిద్దుకునే అవకాశం ఉన్నప్పుడు దిద్దుబాటు కొరకు సిద్ధపడండి.